హైదరాబాద్ లో టాస్క్ ఫోర్స్ పోలీసులు భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు నిందితుల నుంచి నూట అరవై నాలుగు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు ముగ్గురిని అరెస్టు చేశారు ఆర్టీసీ బస్సులో కూడా గంజాయి తరలిస్తున్నారని టాస్క్ ఫోర్స్ డీసీపీ రష్మీ అన్నారు గంజాయి వినియోగం పెరుగుతున్న దృష్ట్యా కఠిన చర్యలు తీసుకుంటామని డీసీపీ వెల్లడించారు Uh, worth, uh, total property worth 51 lakhs by our task force teams along with uh, local police. So the two cases are there. Uh, first case is uh, regarding Homayan Nagar PS limits, uh, crime number 253. In this three drug peddlers have been uh, caught, uh, Dharavat Ravi, Saeed Bahadur and Ananda Ramji Kadam. So uh, this was caught near uh, Paramount Colony area. కన్సంప్షన్ ఆఫ్ డ్రగ్స్ అండ్ పెడ్లింగ్ ఆఫ్ డ్రగ్స్ సిటీలో పెరుగుతున్నాయని సో మా సీనియర్ ఆఫీసర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ సిపిసార్ యాజ్ వెల్ ఆస్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఇది చాలా స్ట్రిక్ట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఆర్ ఎనీ అదర్ డ్రగ్ సింథెటిక్ సింథెటిక్ డ్రగ్స్ ఎన్డీపీఎస్ డ్రగ్స్ బేసిక్లీ ఎనీ అదర్ డ్రగ్ విచ్ ఇస్ బీంగ్ అబ్యూస్డ్ ఇన్ దర్ ఏరియా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే ఇట్ ఈస్ ఆర్ రిక్వెస్ట్ దట్ ప్లీజ్ ఇన్ఫార్మ్ ద పోలీస్